ఇన్ని రోజుల తర్వాత ఒక వింత చూశానండి, ఫస్ట్ టైము. ఇది మీ ఊర్లో ఎంత ఉందండి తోటకూర కట్ట? 15 రూపాయలంట ఒక్క కట్ట. నాకైతే వినగానే మతి తిరిగిపోయింది. అయినా తినాలనుకున్నప్పుడు తప్పదు కదా, ఏం చేద్దాం, వంట చేసుకుంటాం. మీ ఊర్లో కూడా ఇలానే ఉన్నాయా ఆకుకూర కట్ట? మొన్న ఇంటి దగ్గర 12 రూపాయలు అంటేనే ఆమెను ఓయమ్మ అనుకున్నా, అది ఓయమ్మ కాస్త 15 రూపాయలు అయ్యింది. ఇప్పుడు ఏం చేద్దాం, ఏం చేసినా వంట చేయాలి కదా.
మేడం, ఏంటి తోటకూర అలా చేస్తారా?
తోటకూర అలా చెయ్యరు.
మరి తోటకూర కాస్ట్లీ ఉందని రెసిపీ మార్చేసారా?
అలా అనేం కాదులే కానీ క్లైమేట్ చల్లగా ఉందని.
ఓకే.
అయినా విడ్డూరం కదా నిజంగా, 15 రూపాయలు ఏంటి ఒక కట్ట. నేను కోట శ్రీనివాసరావు లాగా అక్కడ హ్యాంగ్ చేసి 15 రూపాయలు అంటే అవాక్కయ్యా నిజంగా తెలుసా.
ఇది కనీసం
ఆయన ఒక కట్ట చెప్తున్నాడా లేకపోతే ఊరికే తమాషా చేస్తా, ఆయన నాతో ఎందుకు తమాషా చేస్తాడు కానీ అనుకొని 2 కట్టలు తెచ్చుకున్నాను. కానీ
కానీ నిజంగానే అరచేయంత కూడా లేదు అది
కదా, టూ మచ్ కదా. అదేమంటే మనం ఏది అడిగితే అదే అంటారు. తోటకూర ఏంటి అన్నీ అదే రేటా అంటే తోటకూర తప్ప మిగతా మామూలుగానే ఉన్నాయంట. మనకు కావాల్సింది అదే కదా. కానీ క్లైమేట్ చల్లగా ఉంది అందుకని ఇది <laughs> నాకు ఇష్టమైన చిన్న చిన్న ఇప్పుడు శనగపిండి ఉల్లిపాయలు అవి చిన్న చిన్న బోండాలు వేస్తామే, అది వేసుకొని పక్కన పెట్టుకొని తింటే.
పులిహోర టెంప్టింగ్గా ఉంది.
చిన్న పకోడీలు అనుకున్నాను కదా, దాంట్లో తోటకూర కూడా వేస్తా. కాస్ట్లీ పకోడీలు అనమాట ఈరోజు మాకు నంచుకోవడానికి. ఆమనిలాగా కాస్ట్లీగా తింటామండి ఈరోజు. ఇది తోటకూర కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ కరివేపాకు అన్నీ వేసాను, శనగపిండి బియ్యపిండి వేసాను, కొంచెం వాము కొంచెం కారప్పొడి వేసాను. దాంట్లో ఈ కొత్తిమీర తోటకూర కాస్ట్లీది, తోటకూర కాస్ట్లీది వేస్తున్నాను అనమాట. వీళ్ళిద్దరు ఫిక్స్ అయిపోయి ఉంటారుగా, తోటకూర ఇంత ఖరీదా అనేసేసి. మరీ జోరుకు కాకుండా ఇలా కలిపేస్తే, నూనె ఆల్రెడీ క్రాగింగ్స్ చిన్న చిన్నగా ఇలాగా. ఎటన్నా వెళ్ళి బస్సులో వెళ్ళడానికి కూడా లేదు కదా, కాగిపోయింది కదా. దీన్ని ఇప్పుడు బోండాలు అనాలా బజ్జీలు అనాలా?
పకోడీ అనాలా?
పకోడీ. ఈ రెండు కాకుండా ఇంకోటి తోటకూర వేసిన పకోడీ రెడీ. పులిహోర పెట్టేసి దాని పక్కన ఇది వేసి నంచుకొని తింటే ఈరోజు సింపుల్ అండ్ సూపర్ లంచ్ అనమాట. చల్లకాలానికి సింపుల్ టేస్టీ మన్పసంద్ లంచ్. టింగ్ టింగ్.